హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ 28. నిజంగా ఎలా పుట్టాను? కానీ నా రాత ఇలా ఏడ్చుకుంటూ బతకమని రాశాడు అనుకుంటా దేవుడు. నేను కోరుకున్నది ఏదీ నాకు దక్కడం లేదు అని సిద్ధుని హత్తుకొని ఏడ్చి ఏడ్చి ఆమె కన్నీళ్ళన్నీ ఇంకిపోయాక సిద్ధు నుండి దూరం జరిగి వెళ్ళి బెడ్ మీద కూర్చుంది సాహిత్య. ఆమెను చూస్తే బాధ కలుగుతుంది కానీ సిద్ధు ఏం చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఏం మాట్లాడినా తను ఎలా ఫీల్ అవుతుందో సిద్ధుకి అర్థమైంది. కానీ ఆమెకి ఏం చెప్పి తనని ఊరుకోబెట్టాలో సిద్ధుకి అర్థం కావట్లేదు. అసలే ఆమెతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు సిద్ధుకి. ఆమె పట్ల అతడికి ఫీలింగ్స్ కానీ ప్రేమ కానీ ఏది లేనిది ఆమెను ప్రేమిస్తున్నాను అని ఎలా చెప్పగలడు? ఆమెను జస్ట్ ఒక ఫ్రెండ్గానే చూశాడు. కానీ సాహిత్య పట్ల అతడికి ప్రేమ ఎప్పుడూ కలగలేదు. ప్రేమ కలిగింది సాహిత్యకి మాత్రమే. ఇక ఏదైతే అదే అయిందని సిద్ధు సాహిత్య దగ్గరికి వెళ్ళి ఆమె ముందు నిలబడి, నువ్వు ఇలాంటి ఫీలింగ్స్ ఇంకా పెంచుకుంటూ పోతే నీకు బాధ దుఃఖం మాత్రమే మిగులుతుంది సాహి. ఇంకా ఏదీ మిగలదు. అది కూడా మన ప్రేమ పెళ్లి ఏది జరగదు అని తెలిసి కూడా నువ్వు ఒక స్టెప్ ముందుకు వేశావు చూడు, నీది పిచ్చి అనుకోవాలో ఏమనుకోవాలో తెలియట్లేదు నాకు. నువ్వు ప్రేమిస్తున్నాను అని చెప్పగానే మన పెద్దలిద్దరూ కూర్చొని మన ఇద్దరికి పెళ్లి చేసి కాపురం చేసుకోండి అని పంపిస్తారు అనుకుంటున్నావా? అసలు మైండ్ పనిచేసే మాటలు మాట్లాడుతున్నావా నువ్వు? ఇదంతా జరగదని తెలిసి కూడా ఎందుకు సాహి నా ముందు బయటపడి నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? నీకు తెలుసు నేను నిన్ను ప్రేమించను అని, మనకు పెళ్లి జరగదు అని తెలుసు, మన బంధం ఇక్కడి వరకే ఫ్రెండ్షిప్ వరకే అయిపోతుందని తెలిసి నాతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయడం కూడా ఒక వింతే అని తెలుసు. ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళని నువ్వు నా దగ్గరికి వచ్చావు అంటే అది ఒక వింత. కానీ నేను చూపిస్తున్న ఎఫెక్షన్ నువ్వు ప్రేమ అనుకోవడం మాత్రం తప్పే అవుతుంది సాహి. నేను నిన్ను ఫ్రెండ్గా మాత్రమే చూశాను. అంతకు మించి ఒక్క మెట్టు కూడా ఇంకా వేరే ఫీలింగ్లోకి నేను వెళ్ళలేదు. నీపై నాకు ప్రేమ ఉంటే నీ వాళ్ళే కాదు, ఆ దేవుడే దిగి వచ్చినా నిన్ను నా నుండి దూరం చేయలేడు ఎవడు. కానీ నీ మీద నాకు ప్రేమ లేదు సాహి, నిజం చెప్తున్నాను. నీతో ఏ ఫీలింగ్ లేనిదే ఫీలింగ్ ఉందని అబద్ధం చెప్పి నీ మనసులో ఇంకా లేనిపోనివి నేను పుట్టించలేను. అలా పుట్టించి నిన్ను ఇంకా వీక్ చేయలేను. ఇప్పటికే చాలా స్ట్రాంగ్గా ఉండే అమ్మాయివి, చాలా సంతోషంగా ఉండే అమ్మాయివి ఇన్ని బాధలు పడడం అవసరమా? అది నాలాంటి వాడికి. నాతో నీకు సెట్ అవ్వదు అని తెలిసి కూడా ఎందుకు సాహి నన్ను లవ్ చేసి నువ్వు ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నావు అని అడిగాడు సిద్ధు. ప్రేమకి తెలియదు కదా సిద్ధు, నువ్వు ఇలాంటి వాడివి, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటావు, ఏం పని అని. అందుకే నీ పైన ప్రేమ పుట్టింది. అదేంటో నువ్వే కావాలి అని అనిపిస్తుంది. నువ్వు లేకపోతే నాకు ప్రపంచం మొత్తం శూన్యంలా అనిపిస్తుంది. ప్రతి నిమిషం నువ్వు నా పక్కనే ఉండాలి అనిపిస్తుంది. ఆ ఫీలింగ్స్ అన్నిటినీ నాలో ఉన్నా దాచుకోలేక కదరా నేను నీకు చెప్పింది. ఏం చేస్తే నా ప్రేమను ఒప్పుకుంటావు సిద్ధు అని అడిగింది సాహిత్య బేలగా సిద్ధు కళ్ళల్లోకి చూస్తూ. నువ్వేం చేసినా నీ ప్రేమను నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించలేను సాహిత్య.
ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నువ్వు నాకు కావాలి సిద్ధూ. అది కుదరదు Sahi. I love you Siddhu. నేను నిన్ను ప్రేమించలేదు సాహిత్య. ఏం తక్కువైందిరా నాకు? అందంగా లేనా? ఆస్తి లేదా నాకు? ఇవేవి ఉన్నా మీ ఇంట్లో వాళ్ళు నాతో పెళ్ళికి ఒప్పుకోలేరు కనుక. అర్థమైందా? వాళ్ళు ఒప్పుకోకుండా మన పెళ్ళి జరగదు గనుక. వాళ్ళు ఒప్పుకుంటే మన పెళ్ళికి నువ్వు ఒప్పుకుంటావా? అని అడిగింది సాహిత్య తన కన్నీళ్ళను తుడుచుకుంటూ. అది జరగని పని. అది ఒక కల, నీ భ్రమ మాత్రమే. నువ్వలానే అనుకుంటూ ఉండు. నా ప్రేమని ఎలా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు. నీకు నా మీద ప్రేమ ఎలా పుట్టించాలో కూడా నాకు తెలుసు అని అంది సాహిత్య తన కన్నీళ్ళను తుడుచుకుంటూ సిద్ధూ ముందుకు వచ్చి. ఆమె మాటలకు అయోమయంగా ఏం చేయాలి అనుకుంటున్నావు సాహిత్య అని అడిగాడు సిద్ధూ అనుమానంగా. నేనేమైనా చేస్తాను. నువ్వే నన్ను ప్రేమిస్తున్నావని చేసుకునేలా చేస్తాను. నువ్వే నా మెడలో తాళి కట్టేలా చేస్తాను సిద్ధూ. నన్ను ఇంత మొండిదానిలాగా చేస్తున్నావు కదా నువ్వు. మా వాళ్ళు ఒప్పుకోరు. ఎవరూ ఒప్పుకోరని కానీ నీ చేతే నీ నోటితోనే నేను సాహిత్యని ప్రేమిస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటాను అనేలా చేస్తాను. అప్పుడు కూడా ఒప్పుకోవా నువ్వు మన పెళ్ళికి అని అంది సాహిత్య ఏదో నిర్ణయించుకున్న దానిలాగా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను సాహిత్య. అసలేం చేద్దాం అనుకుంటున్నావే నువ్వు అన్నాడు సిద్ధూ కోపంగా. నువ్వు కొట్టినా నాకు పిచ్చే. అంతలా ఎక్కేశావు మరేం చేయాలి? ఆడపిల్లని సిగ్గు విడిచి అన్నీ చెప్తూ ఉంటే దూరంగా ఉంటాను. ప్రేమించట్లేదు, మన పెళ్లి జరగదు అంటావేంట్రా? ఒక అమ్మాయి ఇంత డేర్ చేసినప్పుడు అబ్బాయివి నువ్వు ఇంకెంత డేర్ చేయాలి అని అంది సాహిత్య. ఇప్పటి వరకు ఏడ్చిన పిల్ల ఇప్పుడు రివర్స్ అయ్యేసరికి సిద్ధూకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. సాహిత్య ఇలా కూడా మాట్లాడుతుందా? మాట్లాడగలదా అనుకుంటూ ఆమెనే పలు రకాలుగా చూస్తూ ఉంటే నువ్వెలా చూస్తున్నా నో ప్రాబ్లం. నేను పెళ్లి చేసుకునేది నిన్నే. నేను చిన్నప్పటి నుండి ఇంత మొండిగా లేను సిద్ధూ. కానీ నువ్వు నన్ను మొండిదానిలాగా మార్చేసేలాగా ఉన్నావు. కాబట్టి నా పెళ్లి జరిగితే అది నీతో మాత్రమే. నా ప్రేమ మాత్రం నీకే. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నీ చేతులతో నా మెడలోనే తాళి కట్టించుకుంటాను. చెప్తున్నాను కదా, ఇది జరిగి తీరుతుంది చూడు. ఇది జరిగేసరికి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని జరిగినా ఆఖరికి మా వాళ్ళ చేతుల్లో నేను చావడానికి కూడా రెడీనే. మా వాళ్ళకి తెలిసిన నిమిషం ఎన్ని యుద్ధాలు జరుగుతాయో కూడా తెలుసు. వాటన్నిటికీ నేను సిద్ధమయ్యే చెప్తున్నాను. I love you. ఇదే మాట మా అందరి ముందు కాదు, ఈ ఊరు ముందు ఎవరి ముందైనా చెప్తాను సిద్ధుగాడు నాకు కావాలి అని.
కాస్త ఆడపిల్లలాగా మాట్లాడవే నువ్వు. కావాలి అనగానే నేను నీ ఒళ్ళో వచ్చి వాలిపోతాను అనుకుంటున్నావా? మనకి సెట్ అవ్వదు అని చెప్తుంటే కూడా మళ్ళీ ఏ ఆశతోనే నీ మెడలో తాళి కడతాను అని చెప్తున్నావు? అంత నమ్మకం ఏంటే నా మీద నీకు అని అడిగాడు సిద్ధు కళ్ళు ఎగరేసి. నేను బతిమలాడినా ఏడ్చినా నా ప్రేమ నాకు దక్కదు అని అర్థమవుతుంది సిద్ధు. అందుకే ఇక్కడ ఏడ్చేద్దాం అనుకుంటున్నాను. ఏం చేసినా నీ ప్రేమను నేను దక్కించుకుంటాను, చూస్తూ ఉండు అని ఛాలెంజ్ విసిరింది సాహిత్య సిద్ధుకి. ఇంకా ఉంది.